Shri మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం ఏప్రిల్ నెల రాశి ఫలాల్లో భాగంగా ద్వాదశ రాశుల వారికి ఎటువంటి శుభ ఫలితాలు ఉంటాయి, ఎటువంటి ఇబ్బందులు ఉంటాయి అనేటువంటి అంశాల గురించి ఇప్పుడు మీకు నేను తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. ఇది తెలుసుకోబోయేటువంటి పరిస్థితికి ముందు ఈ మాసం గ్రహ గతుల్ని గనక కాస్త పరిశీలించినట్లయితే ప్రధాన గ్రహాలైనటువంటి గురుడు ఏప్రిల్ నెల పదమూడవ తేదీ వరకు కుంభరాశిలో ఉంటున్నాడు. తదుపరి మీనరాశిలో ప్రవేశం చేసి ఈ మాసం అంతా అక్కడే ఉండటం జరుగుతోంది. ఇక శని భగవానుడు దాదాపు ఏప్రిల్ ముప్పయో తేదీ వరకు, అంటే ఈ నెలాఖరి వరకు కూడా మకర రాశిలోనే సంచరిస్తున్నారు. తదుపరి కుంభరాశిలో ప్రవేశిస్తున్నారు. ఇక ఏప్రిల్ పద్నాలుగో తేదీ వరకు రాహువు వృషభ రాశిలో, కేతు వృశ్చిక రాశిలో సంచారం చేస్తున్నారు. ఆ తర్వాత రాహువు మేషరాశిలోకి, కేతు తులారాశిలోకి ప్రవేశించి సంచారం చేయటం జరుగుతోంది. ఇక సాధారణ శీఘ్ర గ్రహాలైనటువంటి మిగిలిన గ్రహాల విషయానికి వచ్చేటట్లయితే ఏప్రిల్ పదిహేనో తేదీ వరకు సుమారుగా రవి మీనరాశిలో ఉంటున్నాడు. తదుపరి మేషరాశిలో ప్రవేశిస్తున్నాడు. అలాగే ఇక కుజగ్రహ విషయానికి వచ్చేటట్లయితే ఏప్రిల్ ఎనిమిదో తేదీ వరకు మకర రాశిలో ఉచ్చస్థితిలో సంచారం చేస్తున్నాడు. తదుపరి కుంభరాశిలో ప్రవేశిస్తున్నాడు. ఇటువంటి గ్రహగతులన్నీ కూడా ఈ మాసం జరుగుతున్నాయి. ఇవి ప్రధానంగా ఈ మాసం యొక్క ఫలితాలని నిర్దేశించబోతున్నాయి. అయితే ఏ రాశి వారికి ఎటువంటి ఫలితాలు ఉంటాయనేటువంటిది ఒకదాని తర్వాత ఒకటి కూలంకషంగా మీకు తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. దీంట్లో భాగంగా తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి అనగానే మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ప్రథమ పాదం వరకు ఉన్నటువంటి దాన్ని మనం ధనురాశి కింద పరిగణిస్తాం. ఈ మాసం అధిక భాగం గ్రహాలన్నీ కూడా శుభస్థానాల్లో ఉన్నాయి. ముఖ్యంగా ఏప్రిల్ పదమూడవ తేదీ నుంచి గురువు చతుర్థ స్థానంలో తన సొంత క్షేత్రంలో మీనరాశిలో ప్రవేశించి సంచరించడం జరుగుతోంది. ఈ గురువు యొక్క శుభస్థితి వల్ల ఈ మాసం ధనురాశి వారికి నూతన గృహప్రాప్తి, నూతన వాహన ప్రాప్తి, నూతనంగా మీరు చేయాలనుకునేటువంటి కొత్త కొత్త పనులన్నిటికీ కూడా కావలసినటువంటి ఆర్థిక వనరులన్నీ సమకూరడం, ఇవన్నీ కూడా ఇటువంటి మంచి ఫలితాలన్నీ కూడా గురుగ్రహ అనుగ్రహం వల్ల మీకు లభించబోతున్నాయి. మరి ముఖ్యంగా ఈ మాసంలో రాహువు ఏప్రిల్ పద్నాలుగో తేదీ వరకు షష్ఠ స్థానంలో ఉండి శుభ ఫలితాలు ఇస్తున్నాడు. తరువాత పంచమ స్థానంలోకి అంటే సంతాన స్థానంలోకి ఇటువంటి స్థానంలోకి రావడం అనేటువంటిది జరుగుతోంది. ఈ రాహుగ్రహ ప్రభావం అనేటువంటిది కొంత ఇబ్బందిపరమైన ఇబ్బందికరమైనటువంటి పరిణామాలు సృష్టించబోతోంది. సంతానపరమైనటువంటి చిక్కులు, చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవహారాల్లో కొంచెం ఆందోళన కలిగించేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. అయినప్పటికీ కూడా ఈ లాభస్థానంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వల్ల మీకున్నటువంటి ఆధ్యాత్మిక శక్తి, దైవశక్తి, దైవభక్తి వల్ల మీరు ఏర్పడేటువంటి సమస్యల నుంచి సునాయాసంగా బయటపడగలుగుతారు. ఎటువంటి విచిత్ర విపత్కర పరిస్థితుల్లో అయినా సరే సంయమనం కోల్పోవడం అనేటువంటిది జరగదు. ఎటువంటి చుట్టూ అష్టదిగ్బంధనం చేసినటువంటి పరిస్థితులు ఉన్నా కూడా మీకున్నటువంటి నిర్ణయాత్మక శక్తి ఎటువంటి క్లిష్ట పరిస్థితుల్లో అయినా సరే తీసుకోవాల్సినటువంటి నిర్ణయాల్ని చక్కగా తీసుకుని అమలుపరచగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు ఈ మాసం మీకు అనుకూలంగా ఉన్నాయి. కనుక తీసుకున్నటువంటి నిర్ణయాలన్నీ కూడా శుభ ఫలితాలనే ఇవ్వబోతున్నాయి. అయినప్పటికీ కూడా ఈ మాసమంతా కూడా రెండవ స్థానంలో శని సంచారం జరుగుతోంది. ఈ శని సంచారం వల్ల అనవసరమైనటువంటి వాగ్వివాదాలు రావటం, ఆశ నిరాశల మధ్య జీవితం ఊగిసలాడటం, అనారోగ్యపరమైనటువంటి సమస్యలు, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు కొంతకాలం పాటు బాధిస్తాయి. కనుక వీటి నుంచి తప్పించుకోవడానికి ఈ శనీశ్వరుడికి ఈ మాసంలో తైలాభిషేకం జరిపించండి. అది మందపల్లిలో అయినా పర్వాలేదు, శని సింగణాపూర్లో అయినా పర్వాలేదు. శని సింగణాపూర్లో ఈ శనీశ్వరుడికి గనక తైలాభిషేకం జరిపిస్తే మీరు మరింత శుభ ఫలితాలని పొందగలుగుతారు. ఒకవేళ అది చేయించుకోలేని పక్షంలో మీ దగ్గరలో ఉన్నటువంటి నవగ్రహాలయంలో ఈ మాసం మొత్తం శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించటం మీకు మరింత శుభ ఫలితాలను ఇస్తుంది. ఇకపోతే ఈ మాసంలో కొంతకాలం పాటు బుధుడు నీచ స్థితిని పొందడం వల్ల మీకు గృహసౌఖ్యం తగ్గుతుంది. కొద్దిగా నరాలకు సంబంధించి, చర్మానికి సంబంధించి కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. అంటే కించిత్ అనారోగ్య సూచనలు సూచించబడుతున్నాయి. మీ మాతృవర్గం రీత్యా కానీ, మేనమామల రీత్యా కానీ కొన్ని ఇబ్బందికరమైనటువంటి వార్తలు వినే అవకాశం ఉంది. కనుక కొంత ఇబ్బందులు ఇలా తలెత్తినప్పుడు, ముఖ్యంగా అనారోగ్య సమస్యలు తలెత్తినప్పుడు బుధవారం నాడు గణపతిని గరికతో పూజించండి. బుధగ్రహ శాంతి పరిహార క్రియల్ని పాటించండి. ఒకవేళ ఇవి చేసుకోలేకపోయేటట్లయితే విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. ఇది బుధవారం నాడు చేసేటట్లయితే ఈ మాసం మొత్తం మీకు తిరుగులేదని చెప్పవచ్చు. అధిక భాగం శుభ ఫలితాలు సూచించబడుతున్నాయి. విద్యార్థుల విషయానికి వచ్చేటట్లయితే విద్యాయోగం చాలా బాగుంది. చక్కగా కోరుకున్నటువంటి యూనివర్సిటీలో సీట్ అనేటువంటిది సంపాదించుకోగలుగుతారు, కోరుకున్నటువంటి ర్యాంకులు వస్తాయి. ఇక ఏది ఏమైనప్పటికీ ధనురాశి వారికి ఏప్రిల్ ఎనిమిదో తారీఖు వరకు కొన్ని జాగ్రత్తలు పాటించవలసిన పరిస్థితి ఉంటుంది. మీకు కానీ, మీ కుటుంబ సభ్యులకి కానీ, మీ సంతానానికి కానీ కొన్ని ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆర్థికపరమైనటువంటి చిక్కులు ఉన్నాయి, కొన్ని రిస్కులు కూడా ఉన్నాయి. ఇటువంటి పరిస్థితులు, టెన్షన్లు అన్నీ కూడా ఏప్రిల్ ఎనిమిదో తారీఖు నుంచి పటాపంచలైపోబోతున్నాయి. అంటే ఏప్రిల్ తొమ్మిది నుంచి మీకు పరిపూర్తి శుభ ఫలితాలు వచ్చేటువంటి పరిస్థితులు కూడా ఈ మాసంలో ధనురాశి వాళ్ళకి గోచరిస్తున్నాయి. రాజకీయ నాయకులకు కానీ, సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్ళకి కానీ, మీడియా రంగంలో ఉండేటువంటి వాళ్ళకి కానీ అత్యంత అనుకూలమైనటువంటి కాలం అని చెప్పవచ్చు. ఏ నిర్ణయాలు తీసుకున్నా, ఏ సినిమాలు తీయాలనుకున్నా, ఏ సినిమాల్లో నటించాలనుకున్నా ఏప్రిల్ తొమ్మిది తర్వాత చేసేటట్లయితే మరింత శుభ ఫలితాలు ఉంటాయి, ఎదురులేని విజయాలు లభిస్తాయి. అలాగే సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి అనుకూలమైన కాలం. మీకు కూడా తొమ్మిదో తారీఖు తర్వాత ఈ మాసాంతం లోపల మంచి శుభవార్త వింటారు. ఉద్యోగంలో ప్రమోషన్లు కానీ, జీతంలో హైక్ కానీ లభించేటువంటి పరిస్థితులు కూడా సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. బిల్డర్లకి, కాంట్రాక్టర్లకి, బడా బిజినెస్ మ్యాగ్నెట్స్కి అత్యంత అనుకూలమైన కాలం. ఎవరు ఊహించినటువంటి గొప్ప ప్రాజెక్ట్స్ మీ చేతికి అందేటువంటి శుభస్థితి ఈ మాసంలో గోచరిస్తుంది. ముఖ్యంగా ఈ నెలాఖరులో మీకు చక్కటి శుభవార్తలు వింటారు. ఈ నెలలో ఉన్నటువంటి చివరి వారంలో మాత్రం మీరు అత్యంత అనుకూలమైనటువంటి వార్తలు మాత్రమే వినటం జరుగుతుంది. ఇకపోతే ధనురాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే నూతనంగా వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు, ఫర్నిచర్ కొనుగోలు చేస్తారు. మీరు చేపట్టేటువంటి గృహ నిర్మాణ కార్యక్రమాలు కానీ, నూతన గృహాలు కొనుగోలు చేయటం కానీ, పొలాలు ప్లాట్లు కొనుగోలు చేయటం కానీ ఈ మాసాంతంలో మంచి శుభ ఫలితాలు ఇస్తాయి. పూర్తి చేయగలుగుతారు, సక్సెస్ఫుల్గా ముందడుగు వేయగలుగుతారు. కుటుంబంలో కానీ, బంధుమిత్రుల్లో కానీ, జీవిత భాగస్వామితో కానీ మంచి అనుకూలత అనేటువంటిది ఈ మాసంలో ఏర్పడబోతోంది. ఇకపోతే ఈ ధనుసు రాశిలో ఉన్నటువంటి ఇక రెస్టారెంట్స్ నడిపేటువంటి వారికి, కమిషన్ వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి అత్యంత అనుకూలమైన కాలం అని చెప్పవచ్చు. మీరు మీ వ్యాపారాల్లో టర్నోవర్ని చక్కగా పెంచుకోగలుగుతారు. ఇకపోతే ఈ మాసంలో ఒక్క ఎనిమిదో తారీఖు వరకు ఉండేటువంటి స్థితి మాత్రమే ఇబ్బందికరంగా ఉంది కనుక ఈ లోపల శనికుజులకు సంబంధించిన పరిహారాలు పాటించండి. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించండి. ఆ అనారోగ్య సమస్యలు, నరములకు సంబంధించిన సమస్యలు, జీర్ణ సంబంధమైన సమస్యలు ఇబ్బంది పెడతాయి. గ్యాస్ట్రోఎంటరైటిస్ అనేటువంటిది బాధ పెడుతుంది. వీటి నుంచి తప్పించుకోవడానికి శనికుజుల పరిహారాలు పాటించండి. అది చేయలేనటువంటి వాళ్ళు శనివారం, మంగళవారం కనీసం హనుమాన్ చాలీసాని పారాయణ చేయండి. కుదిరితే ఈ మాసం మొత్తం చేస్తే మరింత శుభ ఫలితాలని పొందగలుగుతారు. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.